చాలామంది పెద్దవాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, చిన్నవాళ్ళు కూడా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలో నిద్ర రాకపోవడం అనేటువంటిది ఒకటిగా ఉంది. చాలామంది రాత్రి సరిగా నిద్రపోలేకపోతున్నారు. నిద్ర పట్టడానికే చాలా టైం తీసుకుంటుంది. ఎప్పుడో పొద్దుపోయిన తర్వాత అర్ధరాత్రి మెలుకుతో ఉండి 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 ఎప్పుడు నిద్రపోతున్నారు. ఆ నిద్రలేమి వల్ల తెల్లారి పొద్దున్నే పనిచేసే దానిలో వాళ్ళు చాలా నీరసంగా ఉండడం, అనీజీగా ఉండడం, మనసంతా డిమ్గా ఉండడం, అలర్ట్నెస్ లేకపోవడం, ఇలాంటి ఇబ్బందులన్నీ పడుతూ ఉన్నారు. అందుకే ఈ సమస్యని పరిష్కారం చేసుకోవడం ఎలా అనేటువంటిది కూడా అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. ఇప్పుడు దీనిని ఈ నిద్ర పట్టకపోవడానికి చాలా కారణాలు ఉంటా ఉన్నాయి. ఒకటి, శరీరంలో కెమికల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఒత్తిడి ఏర్పడతా ఉంది, అతి బరువు వల్ల ఒత్తిడి ఏర్పడతా ఉంది. ఇవి కాకుండా చాలా సాధారణమైనటువంటి మనుషుల్లో కూడా మానసిక ఒత్తిడి నిద్ర రాకపోవడానికి ఒక ముఖ్యమైన కారణంగా పనిచేస్తూ ఉంది. ఎందుకంటే రోజువారీ జీవితం అంతా ఉరుకుల పరుగుల లైఫ్గా మారింది. ఎప్పటికప్పుడు అంత కంగారుగా, టెన్షన్గా ఉండేటువంటి వాతావరణం కూడా ఈ పరిస్థితి దారితీస్తూ ఉంది. ఇవి కాక అతి చిన్న చిన్న కారణాలు కూడా ఉన్నాయి. నేను ఒక ముఖ్యమైన ఒక రెండు చెప్తాను. ఇంట్లో టీవీ ఉండడం కూడా ఒక రకంగా నిద్ర రాకపోవడానికి కారణంగా మారితే ఆశ్చర్యం లేదు. అంటే శరీరం బాగానే ఉంటుంది, మనసు బాగానే ఉంటుంది, ఒత్తిడిలు ఏముండవు, వాళ్ళు అంత ప్రశాంతంగానే ఉంటారు, కానీ నిద్ర రాదు. కారణం ఏంటి అంటే వీళ్ళకి అలవాటు అయిపోతుంది. ఆ ఎలక్ట్రానికల్ డివైజ్ని గంటలు గంటలు కనురెప్పేయకుండా చూసి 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 ఏమైపోతుందంటే ఆ పీనియల్ గ్లాండ్లోంచి ఉత్పత్తి కావాల్సినటువంటి కెమికల్, నిద్ర పట్టాలంటే ఏం రావాలి? మెలటోనిన్ రావాలి. ఆ మెలటోనిన్ ఉత్పత్తి ఆగిపోతుంది, ఏదో తక్కువ వస్తుంది, దాంతో నిద్ర రాకుండా పోతుంది. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో. అంటే అలాగే ఇంకో చిన్న కారణం చెప్తాను. చూడడానికి అత్యంత సాధారణంగా ఉండి చాలామందిని ఇబ్బంది పెడుతున్న సమస్య సెల్ ఫోన్. ఈ సెల్ ఫోన్లో కూడా ఏంటి, నెట్ ఆన్ చేయడమో లేకపోతే యూట్యూబ్ ఆన్ చేయడమో, మా వీడియోలు కూడా యూట్యూబ్లోనే పెడుతున్నాం, ఆ యూట్యూబ్లో ఆన్ చేయడమో, ఇవన్నీ ఎట్టా ఉంటుందంటే ఒకటి తర్వాత ఒకటి చూసి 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 ఎప్పుడో అర్ధరాత్రి అనుకోకుండా నిద్ర వస్తే రావాల్సిందే తప్ప నిద్ర వచ్చే పొజిషన్ లేకుండా పోతుంది. చివరికి యూట్యూబ్ చూసే ఇంట్రెస్ట్ పోద్ది మనసుకి, టీవీ చూసే ఇంట్రెస్ట్ మనసుకి పోద్ది, కానీ నిద్ర రాదు. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో, అలసిపోయినట్టుగా మనసు ఉంటుంది, నిద్ర రాదు. ఇవన్నీ కూడా కారణాలుగా ఉన్నాయి. అంటే ఈ ఏడెనిమిది రకాల కారణాలతో పాటు ఈ సింపుల్గా ఉండేటువంటి టీవీ, ఫోను కూడా నిద్రలేనితనాన్ని తీసుకొస్తూ ఉంటే మనం వీటిని సరిచేసుకోవాల్సిన బాధ్యత మనకుందని గుర్తించాలి. కాకుండా నిద్ర రావడం ఎలా అని చెప్పి మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే ప్రతి సమస్యకి అక్కడ మందు రెడీగా ఉంటుంది. విచిత్రం ఏంటంటే మీరు వెళ్ళి నిద్ర రావట్లేదండి అంటే అక్కడేం మందు లేకుండా లేదు, అక్కడేదో మందు ఉంది. ఏది? నిద్ర మందు ఉంది, నిద్ర టాబ్లెట్ ఉంది, మత్తు టాబ్లెట్ ఉంది. ఆపరేషన్ చేసేటప్పుడు తెలవకుండా ఉండటానికి ఇచ్చే మత్తు లాంటి నిద్రపోవడానికి వీళ్ళకి కూడా మత్తు టాబ్లెట్ రెడీగా ఉన్నాయి, లారీలు లారీలు రెడీగా ఉన్నాయి. అది కాదు పరిష్కారం. ఎందుకంటే నిద్రపోవడానికి టాబ్లెట్ వేసుకుంటున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో మనం గమనిస్తే డోస్ పెంచుకుంటూ పోతే తప్ప ఒక స్థాయి దాటిన తర్వాత నిద్రే రాని పొజిషన్లో ఎంతమందో బాధపడతా ఉన్నారు.
ఆ టాబ్లెట్ వేస్తే తప్ప అసలు నిద్రపోయే ప్రశ్న లేని పొజిషన్కి చేరిన వాళ్ళు కూడా ఎంతమందో ఉన్నారు. అందుకని అది పరిష్కారం కాదు. మీరు ఏం చేయాలి? రెండు పనులు చేయాలి. ఒకటి, ఆహారంలో మార్పు చేసుకోవాలి. మార్పు చేసుకుని శరీరంలో ఇంబ్యాలెన్సెస్ లేకుండా సెట్ చేసుకోవడానికి వీలుగా రాత్రిపూట నిద్ర పట్టని వాళ్ళంతా భోజనం అంటే ఫ్రూట్స్ అనే పరిస్థితికి రాగలిగితే ఒక వారం రోజులు మెయింటైన్ చేస్తూ వస్తే వారం తర్వాత మీరు హాయిగా నిద్రపోవడాన్ని గమనిస్తారు. వారం రోజుల పాటు ఆరు గంటలకే అన్నం తినాలని పెట్టుకోవాలి. అన్నం కూడా ఏంటి? Only fruits. రాత్రి భోజనంగా ఓన్లీ ఫ్రూట్స్ అని సెలెక్ట్ చేసుకొని అది కూడా ఈవినింగ్ సిక్స్ అయ్యేసరికి పొట్ట నిండా పళ్ళు తినేయాలని పెట్టుకోగలిగితే మీరు వారంలో తర్వాత వారం తర్వాత ఎంత హాయిగా నిద్రపోతారో, ఎంత గాఢ నిద్రపోతారో మీరు గమనించవచ్చు. అలాగే రెండవది, రాత్రి ఎనిమిదిన్నర దాటిందంటే టీవీ ఆన్ చేయొద్దని పెట్టుకోవాలి. మీరు ఎంతనా చూడండి, ఆ ఎనిమిదిన్నర లోపు చూడండి. ఎనిమిదిన్నర దాటిందంటే ఆ మిగతా అర్ధగంట గంట నిద్రపోవడానికి ఎలా అని ఆలోచించుకోవాలి తప్ప టీవీ పెట్టుకుని కూర్చొని ఉండటం అనేటువంటిది అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయం. ఈ సిస్టమ్స్ వచ్చిన తర్వాత, టీవీలు వచ్చిన తర్వాత, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఎంతమందో పెద్దాళ్ళు కాదండి నిద్రపట్టక బాధపడుతుంది. ఎంతమంది అమ్మాయిలో, ఎంతమంది అబ్బాయిలో, కుర్రాళ్ళు ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు ఉన్నాళ్ళు అర్ధరాత్రి దాకా వాళ్ళ ఇంట్లో లైట్ వెలుగుతూ ఉంటుంది, టీవీ మోగుతూ ఉంటుంది, లేదా సిస్టంలో వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఆ కళ్ళు పాడైపోతాయో, కళ్ళు పాడైపోతే తర్వాత సంగతి, ఆలోచించేటువంటి సిస్టమ్ పాడైపోతుంది, మెదడు పాడైపోతుంది. చివరికి అదంతా అయిన తర్వాత వాళ్ళు అమ్మతోటో, నాన్నతోటో, అన్నతోటో, చెల్లితోటో, తమ్ముడితోటో మాట్లాడేటువంటి దాంట్లో కూడా ఆ ఉక్రోషం, బ్యాలెన్స్ లేనితనానికే గురవుతున్నారు తప్ప వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోవడం సాధ్యం కావడం లేదు. అలా మీరు రాత్రి ఎనిమిదిన్నర అయిందంటే టీవీలు కానీ సెల్ ఫోన్లు కానీ పట్టుకోవద్దని పెట్టుకోగలిగితే మీకు చాలా మేలు జరుగుతుందని దృష్టిలో పెట్టుకోండి. అలాగే దీనికి ఒక రెండు చిట్కాలు చెప్తాను, వీటిని కూడా పాటించండి, మీకు నిద్ర రావడం తేలికవుతుంది. ఎలా? రాత్రి నిద్రపోయేటప్పుడు ఏం చేయాలంటే ఒక వేడివేడిగా ఒక గ్లాసుడు రాగిజావ తీసుకోండి. మీరు వెళ్ళి ఇక పడుకుందాం అని మంచం మీద తొమ్మిదింటప్పుడు కూర్చున్న తర్వాత అక్కడ కూర్చున్న వేడివేడిగా ఉన్న రా జా రాగి జావని నెమ్మదిగా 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 తాగేయండి. తాగేసి మళ్ళీ గ్లాస్ కడుగుదామని అక్కడికి వెళ్ళొద్దు, ఊరికలా పక్కన పెట్టేయండి. పెట్టేసి తల దిండు మీద పెట్టి పడుకోండి. నిద్ర ఎందుకు పట్టదో చూడండి, అద్భుతంగా నిద్రపోతారు. ఎందుకంటే చాలామంది సలహా ఇస్తారు, గోరువెచ్చటి పాలు తాగండి నిద్రపోతారని. పాలు వల్ల కాదు నిద్రపోయేది, అవి గోరువెచ్చగా ఉండటం వల్ల. మీరేం చేయండి, పాలు తాకండి, వేడి పాలు తాగొద్దు. ఎందుకంటే పెద్దవాళ్ళకు పాలు నెగిటివ్ మెటీరియల్గా పనిచేస్తాయి. అందుకే వేడివేడిగా రాగిజావ తీసుకోండి. ఇవేవి అందుబాటులో లేవు. ఎలా అంటే గ్లాసుడు వేడివేడిగా కాస్త గోరువెచ్చగా ఉండేటువంటి గ్లాసు నీళ్లు తాగి ప్రశాంతంగా గ్లాస్ పక్కన పెట్టేసి తల దిండు మీద పెట్టండి, నిద్ర ఎందుకు పట్టదో చూద్దాం. అలాగే క్రానిక్గా మారిపోయింది, టాబ్లెట్స్ వాడుతూ ఉన్నాం, ఈ రాగి జావలో వేడి నీళ్ళు పనిచేసేవిగా లేవు, చాలా ఇబ్బందిగా ఉంది ఎలా అనేటువంటి పొజిషన్ ఉంటే మీరు ఇంకో చిట్కా పాటించండి. ఏమిటది? మీరు ఆయుర్వేదిక్ షాప్స్కి వెళ్ళి అడగండి, అక్కడ ఇప్ప పువ్వు అని దొరుకుతుంది. ఇప్ప పువ్వు అంటారు, ఇప్ప చెట్టు కాసే పువ్వులు. ఆ పువ్వులు కొనుక్కొచ్చుకోండి, ఒక వంద గ్రాములో ఎంతో తెచ్చుకోండి. తెచ్చుకొని ఒక ఆరు నుంచి పది లోపులో నీళ్ళలో వేసి నానబెట్టండి. ఒక గంట రెండు గంటల ముందు నానబెట్టేసి ఇక పడుకోవాలనుకున్నప్పుడు మంచం మీదకి వెళ్ళి కూర్చొని శుభ్రంగా ఆ నానిపోయిన పువ్వుల్ని ఐదో ఆరో ఆ నవిలి తినేయండి. తినేసి కాస్త పుక్కులు చూసేసి వెంటనే దిండు మీద తలపెట్టేసి పడుకోండి.
గాఢ నిద్ర పడుతుంది, గమనించండి. అలా నెమ్మదిగా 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 ఏం చేయాలంటే టాబ్లెట్స్ వదిలేసేదాకా రావాలి. ఆ తర్వాత క్రమంలో ఇప్పపూలు కూడా వదిలేసేటువంటి క్రమాన్ని నేర్చుకుంటూ టాబ్లెట్స్ లేకుండానే నిద్ర పట్టేటువంటి స్థితికి మీరు తెచ్చుకోవాలి. మిత్రులారా, నిద్ర పట్టడం అనేది సహజమైంది. నిద్ర సరిగా పోగలిగితేనే లోపల సెల్స్ అన్ని రీఛార్జ్ అవుతాయి. నిద్ర ఎంత కీలకమైందంటే నిద్రపోని మనుషుల్ని గమనించండి, ఎంత చిరాగ్గా ఉంటారో. శరీరము బడలిగ్గా ఉంటుంది, మనసు చిరాగ్గా ఉంటుంది. దాంతో ఏమవుతుంది, మానవ సంబంధాల్లో కూడా మనం సరిగ్గా డీల్ చేయటం అనేటువంటిది లేకుండా పోతుంది. అందుకే దయచేసి నిద్ర అనేది చాలా ముఖ్యమైనది. దానికోసం మీరు ప్రయత్నం చేయాలని, టాబ్లెట్స్ వైపు కాకుండా నేచురల్ మెథడ్ని అనుసరిస్తూ నిద్రను తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా సిద్ధార్థ యోగ విద్యాలయం నుంచి మిమ్మల్ని కోరుకుంటున్నాం.